Welcome to channel. సింహరాశిలో శుక్ర గోచారము త్వరలో ఈ రాశుల వారికి అదృష్టం పట్టినట్లు పడుతుంది. త్వరలో సింహరాశిలో శుక్ర సంచారం జరుగుతుంది. శుక్రుడు జూలై ముప్పై ఒకటో తేదీన సింహరాశిలో ప్రవేశిస్తాడు. సింహరాశిలో శుక్ర సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. శుక్రుడు ప్రేమ, సృజనాత్మకత శుక్రుడు ప్రేమ, సృజనాత్మకత, విలాసాన్ని ఇచ్చే గ్రహము. సింహరాశిలో సింహరాశిలో శుక్ర సంచారం ముఖ్యంగా ఈ యొక్క నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఏ రాశుల వారు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు సింహరాశిలో శుక్ర సంచారం వృషభ రాశి వారికి లబ్ధిని చేకూరుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి వాహనాలను, గృహాలను కొనుగోలు చేసే ఉపయోగం ఉంది. వృషభ రాశి విద్యార్థులకి ఇది శుభ సమయము. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి సమయం కలిసి వస్తుంది. బ్యాంక్ లావాదేవీలు, ఆస్తుల విక్రయాలు ఈ క్రమంలో కలిసి వస్తాయి. ఉద్యోగం పురోగమిస్తుంది. వర్తక వ్యాపారాల్లో పురోగతి కూడా కనిపించబోతుంది. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. మిథున రాశివారు సింహరాశిలో శుక్ర సంచారం మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క మిథున రాశి వారికి ఈ యొక్క సమయంలో ఆర్థికంగా లబ్ధిని చేకూరుస్తారు. కెరీర్ బాగుంటుంది. విదేశీ అవకాశాలు ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో జీవితంలో సంతృప్తిగా సంతోషాన్ని కలిగి ఉంటారు. కన్యారాశి వారు సింహరాశిలో శుక్ర సంచారం కన్యారాశి జాతకులకు అపారమైన లాభాలు ఇస్తుంది. కన్యారాశి వారి యొక్క సమయంలో నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు ఉన్నతాధికారుల నుంచి గుర్తింపు పొందుతారు. ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకి ఈ సమయంలో అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి గణనీయమైన లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు విస్తరించడానికి కూడా ఇది సరైన సమయము. తులారాశి వారు సింహరాశిలో శుక్ర సంచారం తులారాశి వారికి లబ్ధిని చేకూరుస్తుంది. తులారాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థికంగా లాభాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి విజయాలు వర్తిస్తాయి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. కెరీర్ను కూడా కొత్త మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఎంతో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.